మిత్రులారా, ఈరోజు సమావేశానికి కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన Telangana electricity employees union H142 12వ వార్షికోత్సవాన్ని ఈరోజు మనం జరుపుకోవడానికి సమావేశమయ్యే మిత్రులారా, మన ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి 2013 నుంచి 2024 వరకు 13 సంవత్సరాలు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఇవాళ మన ఈ కార్మిక సంఘాన్ని విద్యుత్ సంస్థలో నిలబెట్టుకొని విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఆర్టిజన్స్ సమస్యల పట్ల ఎప్పటికప్పుడు మనం యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకునే క్రమంలో ఎన్నో ఇబ్బందులు పడ్డా మనం ఒక 10 డిమాండ్లు పెడితే ఒక 2-3 డిమాండ్లు వాళ్ళు సాధ్యమైనంత వరకు చేసుకున్న మిగతా డిమాండ్లు నెక్స్ట్ వచ్చే ఇదిలో కూడా మనం ఆ 7, 8, 5, 6 డిమాండ్లు కూడా మనం పొందుపరుచుకొని నెక్స్ట్ అట్లా సాధించుకుంటూ క్రమం క్రమంగా మనం దినదినాభివృద్ధి చెందుకుంటూ మన సంఘం ముందుకు నడుస్తుంది. అలాగే జీవో నెంబర్ 6 మీద ఏ కార్మిక సంఘం ఏం పోరాటం చేసిందనేది మనకు తెలియదు, కానీ డిపెండెంట్ కోటాలో ఉద్యోగాల నిమిత్తం మనం జీవో నెంబర్ 6 మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారిని కలిసి మనం మెమరాండం ఇచ్చి ఆ మెమరాండానికి ఆయన స్పందించి వెంటనే విద్యుత్ సంస్థల యాజమాన్యానికి ఆయన ఒక లెటర్ రాయటం, ఆ లెటర్ ద్వారా జీవో నెంబర్ 6ని రద్దు చేస్తూ కారుణ్య నియామకాలు విద్యుత్ సంస్థ జెన్కోలో పునరుద్ధరించండి అని వారు చెప్పటం చాలా సంతోషకరం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి కార్మికులు మన విద్యుత్ సంస్థలో పనిచేసుకుంటూ అనారోగ్య కారణాల వల్ల మరణించినప్పుడు వారి కుటుంబంలో ఒకరు ఉద్యోగం ఇవ్వడానికి ఎన్నో ఆంక్షలు పెట్టి యాజమాన్యం చాలా ఇబ్బందులు గురి చేసిన విషయాలు మనందరికీ తెలుసు. ఈ క్రమంలో మనం ఆ విజయాన్ని సాధించి ఎన్నో వందల కుటుంబాలు ఇవాళ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపామంటే గర్వంగా చెప్తున్నాం. మనం మన సంస్థ నుంచి, మన యూనియన్ నుంచి ఆ పోరాటం మన ద్వారానే ఆ జీవో నెంబర్ 6 రద్దు చేసి మళ్ళా కారుణ్య నియామకాలు పునరుద్ధరించడం జరిగిందని తెలియజేస్తున్న మిత్రులారా. అలాగే మనం ఏదైతే నిన్న ట్రాన్స్కో జెన్కో సిఎండి గౌరవనీయులు రొనాల్డ్ రోస్ గారిని మనం కలవటం, మన సంఘం నుంచి రాష్ట్ర నాయకత్వం, రీజనల్ నాయకత్వం కలిసి సార్ని కలిసాం. నిన్న కలిసి కేటీపీఎస్లో పెండింగ్ ఇష్యూస్ కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో ఉన్నాయి సార్. రిలేటెడ్గా ఏంటంటే మన కేటీపీఎస్ హాస్పిటల్లో వైద్యుల కొరత ఉంది సార్. నైట్ డ్యూటీలో ఏదైతే డాక్టర్స్ ఉండట్లేదు, ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి కనీసం హాస్పిటల్ పోతే మనకి అక్కడ ట్రీట్మెంట్ అందక ఎన్నో మరణాలు ఈ మధ్య కాలంలోనే జరిగినాయి అని చెప్పటం. అలాగే అక్కడ ఏదైతే హాస్పిటల్లో ఎక్స్రే ఏదన్నా మనకి బోన్ ఫ్రాక్చర్ అయితే ఎక్స్రే తీసినప్పుడు ఆ ఎక్స్రేను కూడా డార్క్ రూమ్ మెథడ్లోనే అదే ప్రాసెస్లో ఫిలిం డెవలప్ చేసి ప్రింట్ తీసి అవి చేసి అది ఇంకా ఎప్పుడో 50 సంవత్సరాలు ఉన్న టెక్నాలజీని ఇప్పటికి అదే వాడుతున్నారు సార్ మన హాస్పిటల్ అని చెప్పి దాన్ని డిజిటల్గా అప్గ్రేడ్ చేయండి అని వెంటనే దానికి ఎంతవరకు ఖర్చు వస్తుంది, మీ దగ్గర ఏమైనా ఎస్టిమేట్ ఉందా, అందాజాగా చెప్పగలరా అంటే చెప్పాము సార్ ఒక 5 నుంచి 6 లక్షల వరకు ఖర్చు వస్తుంది. పెద్ద 5 నుంచి 6 లక్షలకైతే ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేశారంటే అది మన గతంలో ఎన్నోసార్లు గత యాజమాన్యానికి మనం చెప్పాం సార్, వాళ్ళు పట్టించుకోలేదు. కనీసం మీ గురించి మేము తెలుసుకున్నాం, మీరు నిబద్ధతతో మీరు చేసిన గతంలో చేసిన సంస్థల్లో తెలుసుకుంటే ఎంతో నిబద్ధతతో పనిచేశారు. కార్మికుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళ సమస్యల పట్ల మీరు ఎప్పుడూ ముందు వరుసలో నిలబడతారని మేము భావిస్తున్నాం సార్ అని చెప్పినప్పుడు ఆయన స్పందించి వెంటనే మనం ఇచ్చిన రిప్రజెంటేషన్, ఇదే రిప్రజెంటేషన్ నిన్న మనం ఇచ్చాం సార్కి. దాని మీద ఏదైతే మనం హాస్పిటల్ ఇష్యూ 3 ఇష్యూస్ రాసినాం, తర్వాత ల్యాబొరేటరీ ఏదైతే రక్త పరీక్షలు ఉన్నాయో ఆ రక్త పరీక్షలు కూడా థైరాయిడ్ కానివ్వండి, ఏదైనా మలేరియా ఏది రాసినా బయటికి వెళ్ళండి టెస్ట్ చేసుకుని రండి అని చెప్తున్నారు. ఇంత పెద్ద హాస్పిటల్ కనీసం ల్యాబొరేటరీ కూడా ఒక మంచి ల్యాబొరేటరీ లేదంటే అంటే దాన్ని కూడా అదే పద్ధతిలో అదే ఖర్చు వస్తుంది, ఒక 5 నుంచి 6 లక్షల కంటే ఎక్కువేం రాదు. అది ఈ రెండు కలిపినా ఒక 10-12 లక్షలకి మనం డెవలప్ చేసుకోవచ్చు, ఇంత హాస్పిటల్ ఆర్గనైజ్ చేసుకుంటారు. అట్లనే డాక్టర్స్ను కూడా ముగ్గురిని అడిగిన సాధ్యమైనంత వరకు నేను ఏర్పాటు చేస్తాను రామారావు గారు. అలాగే నేను మీ కేటీపీఎస్ కాంప్లెక్స్ని విజిట్ చేద్దాం అనుకుంటున్నా, అతి త్వరలో మీ దగ్గరకు వస్తాను. ఎందుకంటే సార్ మా కార్మికుల కష్టాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. ఇవాళ పొల్యూషన్లో పనిచేస్తున్నారు ఆర్టిజన్స్ కానివ్వండి, ఇవాళ 24x7 power ఇస్తున్నామంటే సార్ ఎన్నో కష్టాలు ఒడిదుడుకుల మధ్యన ఇవాళ మేము పనిచేస్తున్నాం. పొల్యూషను, రేడియేషను, మాకుండే జబ్బులు ఇలా ఏ ఉద్యోగికి మిగతా గవర్నమెంట్ సెక్టర్లు ఎవరికి ఉండవు సార్. అన్ని బాధలు పడుతున్నాం. లెగిస్తే హాస్పిటల్కి కుటుంబ సభ్యులతో పరిగెత్తాల్సిన పరిస్థితి ఇలా విద్యుత్ సంస్థ జన్కోలలో ఉంది. ప్రత్యేకంగా అదేంటంటే మన కేటీపీఎస్ కేంద్రంలో ఎక్కువ మరణాలు సంభవించదనేది చిన్న చిన్న వయసులోనే లివర్ ప్రాబ్లం రావటం, గుండె ప్రాబ్లం రావడం, కిడ్నీ ప్రాబ్లం రావటం, దాని ద్వారా మరణాలు కూడా చెందినాయి సార్. చిన్న చిన్న పిల్లలతో పెట్టుకున్న కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. జీవో నెంబర్ 6 వల్ల ఏదో ఇప్పటికైతే ఒక సెట్ చేశారు. దానివల్ల అని మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి జన్కోలో ఏదైతే సమస్యలు ఉన్న సమస్యల పట్ల మీరు ఇది చేయాలని కోరటం. తర్వాత ఏదైతే మనకి పిఎల్ఎఫ్ మనకి దౌర్భాగ్యం ఏంటంటే 700 800 మెగావాట్ల విద్యుత్ సంస్థని మన తెలంగాణ ఫస్ట్ కట్టుకున్నాం. కనీసం ఇవాళ పక్క స్టేషన్ వాడు ప్లాంట్ లోడ్ ఫ్యాక్టరీ ఎలవెన్స్ తీసుకుంటున్నాం, మేము తీసుకోలేకపోతున్నాం సార్. అలాగే బీటీపీఎస్ కన్స్ట్రక్షన్ వాళ్ళు కూడా పిఎల్ఎఫ్ ఎలవెన్స్ ఇంతవరకు రాలేదు అంటే దాని మీద ఇమ్మీడియట్ యాక్ట్ తీసుకుని డైరెక్ట్ వస్తుంది సాల్వ్ చేస్తారు రామారావు గారని ఈ పిఎల్ఎఫ్ ఇష్యూలో కూడా సారు మనకి మాట ఇవ్వటం. అలాగే ఒక 60-70 సంవత్సరాల క్రితం కట్టిన క్వార్టర్లు ఏ స్టేషన్ కట్టినప్పుడు ఉన్న క్వార్టర్స్ సార్ ఇవి ఇవాళ శిథిలావస్థకు వచ్చినాయి, ఎవరు ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ 7 స్టేజ్ క్వార్టర్లు కనీసం మనకి ఏదైనా మల్టీ స్టోర్ బిల్డింగ్స్ ఎంప్లాయీస్కి ఆర్టిజన్స్కి మీరు నిర్మించి కొత్త క్వార్టర్స్ ఇవ్వాలని చెప్పేసి ఆ డిమాండ్ అది కూడా నేను సానుకూలంగా చూసి దాన్ని ఎగ్జామిన్ చేసి నేను ఇది కూడా అతి త్వరలోనే తీసుకొస్తాను క్వార్టర్స్ విషయం కూడా అన్నారు. అలాగే ఆర్టిసన్స్ విషయం కానివ్వండి, ఎంప్లాయీస్ విషయం కానీ, ప్రమోషన్ పాలసీస్ ఎక్కడికక్కడ మీరు ఏదైతే స్టాండింగ్ ఆర్డర్స్లో పెట్టిన 5 సంవత్సరాల ప్రమోషన్ కల్పిస్తామన్న విధానం ఇంతవరకు అమలు కాలేదు సార్. సర్వీస్ రెగ్యులరేషన్స్ కాలేదు, వాళ్ళకి అప్డేట్ కాలేదు. ఆ ఇష్యూస్ ఏదైతే స్టాండింగ్ రూల్స్ ప్రకారంగా ఉన్న నామ్స్ ప్రకారం ఏదైతే మీరు చేస్తున్నారో దాన్ని ఇంతవరకు ఆర్టిజన్స్ విషయంలో ప్రమోషన్స్, అలాగే క్వాలిఫైడ్ ఉన్న అప్పుడు చదువుకోక తర్వాత చదువుకున్న వాళ్ళని సర్టిఫికేట్లు తీసుకొస్తే కనీసం ఇలా ఎంటర్ చేయలేని పరిస్థితి, నెక్స్ట్ ప్రమోషన్ అర్హత లేకుండా పోతుంది సార్ అని వారు దృష్టి చేసినప్పుడు ఇది కూడా నేను సానుకూలంగా దీన్ని పిలిచి మీ సీఎల్ని జాయింట్ మీటింగ్ తీసుకుని ఈ ఇష్యూను కూడా క్లోజ్ చేస్తాను అతి త్వరలోనే నేను వాళ్ళు చెప్పడం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉండి మనం ఫర్దర్గా ఏదైనా ప్రమోషన్కి ఎలిజిబుల్ ఉంటే ప్రమోషన్స్ కూడా ఎవ్రీ మనకి ఏదంటే ఖాళీలు రేషియోని బట్టి ఫిలప్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆర్టిషన్ గ్రేడ్ 4 నుంచి గ్రేడ్ 1కు అది కూడా ప్రమోషన్ పాలసీ కూడా అతి త్వరలోనే డిసైడ్ చేద్దామని చెప్పడం. అలాగే ఫోర్మెన్ గ్రేడ్ ఇప్పుడు ఏంటంటే ఫోర్మెన్ ఫస్ట్ గ్రేడ్ అక్కడ సీల్ అయిపోయి ఒక 10 సంవత్సరాలు ఫోర్మెన్ ఫస్ట్ గ్రేడ్గా ఉండిపోతే కింద జేపీఐ నుంచి ప్రమోషన్స్ అన్న ఆగిపోయినాయి సార్. వాళ్ళకు ఒక స్టెప్ అప్ ఏదన్నా మీరు సూపర్ న్యూమరల్ పోస్ట్ ఏదైనా క్రియేట్ చేసి ఒక స్టెప్ అప్ చేస్తే జేపీఐ నుంచి కనీసం మనం ఇవాళ ఉన్న విద్యుత్ జెన్కోలో ఉన్న కింది క్యాడర్ నుంచి గ్రేడ్ 2 వరకు కొంత ప్రమోషన్. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా నష్టపోయింది కార్మికులే సార్. ఇవాళ మేము వేరే వాళ్ళ గురించి మేము ఎప్పుడు కంపేర్ చేసుకోము, మాకు నష్టం జరిగిందంటే తెలంగాణ 2014 తర్వాత ఒక్క కార్మికుడు కూడా మాకు ప్రమోషన్ రాలేదు అని చెప్పడం, దాని మీద కూడా వాళ్ళు అతి త్వరలోనే మనకి ఇవాళ రాసిన ప్రతి పాయింట్ మీద క్లీన్గా అబ్జర్వ్ చేసి సారు మనకి మాట ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ముందు ముందు కూడా ఇలా ఇదే విధంగా మనం ఎటువంటి సమస్యలున్నా యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళి మనం సాధ్యమైనంత మేరకు సాధించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ మనం ఏదైతే మన తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ స్థాపించి మనల్ని అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చిన మహానుభావుడు మహమ్మద్ ఖాజా మొయిద్దీన్ గారు, వారికి ఒక్క 2 నిమిషాలు సంతాపం చేసి మనం కేక్ కట్ చేసుకుందాం. ఎందుకంటే వారు స్థాపించిన యూనియన్ ఇది, వారి గొడుగు కింద, వారు స్థాపించిన గొడుగు కింద ఇవాళ మనం అందరం ఇలా లీడర్స్గా తయారై ఇలా విద్యుత్ సంస్థల్లో నిలబడ్డామంటే వారు చూపిన మార్గాన్ని మనం ఇచ్చేసి ఒక్క 2 నిమిషాలు వారిని ఇచ్చేసి మనం మౌనం పాటిద్దామని కోరుకుంటున్నాను.
జోహార్ ఖాజా మొహిద్దీన్ గారు, జోహార్ ఖాజా మొహిద్దీన్ గారు, జోహార్ ఖాజా మొహిద్దీన్ గారు. తర్వాత మనం ఈ 12వ వార్షికోత్సవాన్ని జరుపుకుందాం. మిత్రులారా, మీ ఆనందాల నడుమధ్యన ఇవాళ 11 వసంతాల నుండి 12వ వసంతంలోకి మనం నూతన వార్షికోత్సవం జరుపుకోవటం ఆనవాయితీగా మనం గత యూనియన్ పుట్టిన కాడ నుంచి ఇది ఒక చిన్న వాతావరణంలో మనం సరదాగా మన మిత్రులందరి మధ్యన చేసుకునే ఒక పండగ వాతావరణం లాగా ప్రతి సంవత్సరం మనం దీన్ని ఇలా సెలబ్రేట్ చేసుకోవటం. ఇవాళ నేను ఈ సంవత్సరం ఈ అధ్యక్షుడు స్థానంలో ఉండి ఇది జరుపుకోవటం, అందుట్లో కేటీపీఎస్ స్థానం, కేటీపీఎస్ కేంద్రంగా ఈ కార్యక్రమాలు చేసుకోవటం చాలా ఆనందకరం. మీరు ఎల్లప్పుడూ మీకు సమస్యల పట్ల ఏది ఉన్నా ఇక్కడ రీజనల్ నాయకత్వం ఉంది, 2 రీజనల్ నాయకత్వాలు ఉన్నాయి, రాష్ట్ర నాయకత్వం కూడా ఉంది. మీరు ఏదన్నా ఇబ్బందులు ఏది ఉన్నా కూడా వాళ్ళ దృష్టికి తీసుకురండి. తద్వారా వాళ్ళు మా దృష్టికి తెచ్చినప్పుడు ఇక్కడ పరిష్కారం అయ్యేది ఇక్కడ సిఈ లెవెల్లో, ఎస్సీ లెవెల్లో పరిష్కరించుకోవడానికి మనం ముందుకెళ్దాం. బోర్డు లెవెల్లో ఏదన్నా అన్ని కంపెనీస్లో ఏదైతే విధంగా ఉందో సిఎండి స్థాయిలో ఏదైనా ఉంటే రాష్ట్ర నాయకత్వం అంతా కూడా తరలి వెళ్ళి ఇవాళ ఈ ఇష్యూస్ని ఆయన కలవడానికి 3 రోజులు అక్కడ మేము వెయిట్ చేసి మూడో రోజు నిన్న కలిసి రావడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి ఏదున్నా కూడా మా దృష్టి తీసుకొస్తే సమస్యల పట్ల మనం ముందుకెళ్దాం, మనం సాధించుకుందామని మిత్రులారా మీ అందరి సహాయ సహకారాలతో ఎప్పుడు ఈ యూనియన్ ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Start చేయండి.